ఫస్ట్ కోడిని కోయాలంటే ఫస్ట్ సురకత్తిని షార్ప్ చేయాలి.
నేనైతే రెండు నాటుకోళ్ళని సాయంత్రమే పట్టి పెట్టుకున్నా, నిన్న సాయంత్రం. ఈరోజు దొరకదని మార్నింగ్కి. మా అమ్మ అయితే కోడిని కోసింది. ఈ నీళ్ళు ఎందుకంటారా, ఆ కోడి పుంజుకి కోడి పేను ఉంది. ఈ వేడి నీళ్ళలో వేస్తే చచ్చిపోతుంది, మళ్ళీ బూరు వీకేటప్పుడు మన మీదకి ఎక్కుతుంది, తలకాయ నొప్పి. కోడి పేను తోటి పెద్ద తలనొప్పి అబ్బా కోడి బూరు వీకేటప్పుడు.
చేతో ఇట్లా పెట్టుకుంటే పెట్టు, లేకపోతే లేదు.
నేనైతే మంచిగా చేశాను, బూరు అయితే వీకాను, మంచిగా కాల్చాను. ఆడాడ బొచ్చుంటే తీసేసా. ఈ కాకులు సౌండ్ చేస్తున్నాయి, ఇట్లా వెయ్యాలి కంపల్సరీ. నేనైతే మంచిగా కోడిని అయితే ముక్కలుగా కోస్తున్నా. బిర్యానీకి కావాల్సిన లెగ్ పీసులు, పెద్ద పెద్ద పీసులన్నీ ఫస్ట్ కోసేసుకొని పక్కన వేసుకున్నాం. ఇక ఏవైతే చిన్న చిన్న పీసులు ఉంటాయో అవి కర్రీ చేసుకున్నాం. పెద్ద సైజు పీసెస్ బిర్యానీ కోసం పెట్టుకున్నాం. నాటుకోడిని కోయడం మా తాతయ్య నేర్పించాడు నాకు.
ఇగో ఇట్లా ఆయిల్ పోసుకోవాలి మంచిగా లెగ్ పీస్కి. ఇప్పుడు కారం, కొంచెం కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది
ఈ బిర్యానీకి వేసిన అన్ని మసాలాలు ఇంట్లో చేసుకునే మా అమ్మ చేసింది. కారమైన, మన ధనియాల పొడి అయినా, మసాలా పిండి అయినా అన్నీ ఇంట్లోవే అండి, బయటవి ఏమి కాదు, మార్కెటెడ్వి ఏమి కాదు. డబ్బాలు అయితే వదిలిపెట్టరు, ఏ డబ్బా ఉన్నా దేనికి ఒక దానికి వాడుతూ ఉంటారు ఇంట్లో. నేనైతే నెమ్మదిగా కలిపాను, ఎందుకంటే మాకు చాలా టైం ఉంది. ఆగమాగం చేస్తే బిర్యానీ కూడా ఆగమాగం వస్తుంది. కొంచెం టైం తీసుకొని ఎంత క్వాంటిటీ ఎంత ఏ రెసిపీ వేస్తే బాగుంటుందో అది మనం చూసి వేస్తేనే మనకు సెట్ అవుతుంది. నేనైతే పెద్ద పెద్ద సైజు పీసెస్ తీసుకున్నాను. ఒక్క నాటుకోడి లెగ్ పీస్లో రెండు పీసులే వేసాను. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఆల్మోస్ట్ ముక్కకైతే మంచిగా పట్టింది
అని.
ఏమన్నా ఏమన్నది?
కారము. పెరుగు అయితే ఇంట్లో తోడేసిందే ఇది, ఎందుకంటే మ్యారినేట్ చేయాలంటే పెరుగు కంపల్సరీ చేయాలి బిర్యానీలోకి, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది.
ఆ, ఏమన్నా?
నేనైతే మంచిగా పట్టించా ప్రతి ముక్కకి, యూనిఫామ్గా వచ్చింది, అన్ని ముక్కలకు బాగా యూనిఫామ్గా పట్టింది. ఇదైతే నేను ఫ్రిడ్జ్లో ఒక ట్వంటీ మినిట్స్ పెట్టా. చూడండి ఎంత బాగా పట్టింది ముక్కలకి. ఇలా చేసుకోవాలి. మేమైతే బిర్యానీ చేయడానికి ఇంట్లో మా పెరట్లో పెట్టాము పొయ్యి అయితే. ఇక్కడ ఇంట్లో బాస్మతి రైస్ పెట్టా గ్యాస్ పైన, కట్టెల పొయ్యి మీదనేమో బిర్యానీ కోసం గిన్నె పెట్టాను. మా వాళ్ళు అయితే చాలా హెల్ప్ చేశారు నాకు ఈ వీడియో తీయడానికి. మధ్యలో మధ్యలో మా పిల్లకాయలు వస్తారు, ఏం చేస్తున్నావు మామ, ఏం చేస్తున్నావు మామ, బిర్యానీ కావాలి అని అంటారు. సో నేనైతే ముక్కలు వేసాను గిన్నెలో.
కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం సరిపోలేదు అనిపించింది నాకు. కొద్దిసేపు మూత పెట్టా.
గిన్నె మీద గిన్నె పెడతా అంటుండు.
ముక్క అయితే ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికింది.
చూడండి ఎంత కలర్ వచ్చిందో.
ఇంకో మావాడు కమెంట్ చేస్తుంది చూడండి ఎలా చేస్తున్నాడు. ముక్కలు అయితే మనం మంచిగా కలుపుకోవచ్చు, ఎందుకంటే బాయిలర్ కోడి పీసెస్ అంటేనేమో చితికిపోతాయి అన్న ఫీలింగ్ ఉంటుంది, కానీ నాటుకోడి కదా గుంజినా చితకదు. సో మొత్తం మీద రైస్ అయితే ఇంట్లో పెట్టినా కదండి, వచ్చేసింది సెవెంటీ పర్సెంట్. నేనైతే రైస్ ముక్కల పైన వేసాను. ఏదో మనకు నచ్చినట్టు చేశానండి బిర్యానీ, మరి అంత పర్ఫెక్ట్ ఏం కాదు, బట్ మేము ఫాలో అయితే ఇలాగా ఒక్క మెతుకు కూడా వేస్ట్ కానీ లేదండి, తెలుసు కదా విలువ.
వంటలు ఇట్లా మట్టి మీద చేస్తే ఇదే అడ్వాంటేజ్ అన్న. వాటర్ ఎక్కడ పడితే అక్కడ పారబోసేసుకోవచ్చు.
ఏ
ఫుడ్ కలర్.
మావాడు ఎక్స్ప్రెషన్స్ అదిరిపోతాయి వీడియో చేస్తుంటే.
ఇది తినాలి అయ్యా. అయిపోయింది అయిపోయింది.
గీలో ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసాను, పైన ఫుడ్ కలర్ వేసాను, ఇంకేంటి కొత్తిమీర వేసాను.
అయ్యా
పుదీనా అయితే లేదండి, దొరకలేదు మాకు. నెయ్యి అయితే వేసాను.
ఇంకా కడవడేస్తే తర్వాత కలుపుకోవచ్చు.
ఇంకేంటి మూత పెట్టేసాను. ఆల్రెడీ పిండి అయితే పిసికి పెట్టారు మా వాళ్ళు,
ఏ పిండి అది?
మైదా పిండి. దమ్ పెట్టాలి కదా బిర్యానీ.
ఇప్పుడు కావాలి మంట, అంతేనా మ్యాన్?
ఇప్పుడు కావాలి. ఇంతసేపు పెడతా పెడతా అన్నగా ఇప్పుడు గట్టిగా.
ఇది అయిపోయినట్టే కదా, ఫినిష్ కదా.
ఓయ్ గట్టిగా మంత లేదు మంట.
అయిపోయినాయి, అయిపోయినట్టే. మళ్ళీ మంట ఎందుకు ఇంకా?
ఇప్పుడే కదా మంట కావాలి. ఒక ఐదు నిమిషాలు మంట పెట్టాలి.
బరువా?
ఇటే అన్న, ఇటు నుంచి అంటే.
ఏ పొగ
దమ్ బయటికి వెళ్ళకుండా అయితే నేనైతే చుట్టూ పిండి పెట్టానండి.
లేదు, థర్టీ మినిట్స్ చాలు, అంతేనా?
పైన బరువు కోసం వాటర్ గిన్నె పెట్టా, ఎందుకంటే దమ్ బయటకు వస్తే బిర్యానీ సరిగ్గా ఉండదు, స్మెల్ కూడా ఉండదు.
థర్టీనా ట్వంటీ టైమా? ఈ వీడియో
నేనైతే మా వాళ్ళని ఒక ట్వంటీ మినిట్స్ పెట్టామన్నా, మా వాళ్ళు ఏదో ఫోటో షూట్ చేసినట్టు మంచిగా వీడియో తీశారు, గిన్నె విత్ రోజ్ ఫ్లవర్ అన్నట్టు. కానీ నేను చెప్పిన టైం అయితే వాళ్ళు ఫాలో అయ్యారు. ఇంకేంది, it's time to open biryani గిన్నె. గట్టి పిండి అయితే గట్టిగా అయింది, దాని అర్థం ఇంకా బిర్యానీ ఉడికిందని. నేను కూడా ఫీల్ అయినా, సైడ్ నుంచి వేస్తే ఓకే గట్టిగానే ఉంది. ఇంకేముంది, మొత్తం మీద పిండి అయితే తీసేసా అంతా. పిల్లకాయలు అయితే వెయిట్ చేస్తున్నారు, మా సిస్టర్స్ పిల్లలు అక్క పిల్లలు రెడీగా ఉన్నారు, మామ అయిపోయిందా బిర్యానీ అని చెప్పేసి చూస్తూ ఉన్నారు, ఏం చేస్తున్నాడా వీడని.
మొత్తం మీద అయితే బిర్యానీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
స్పెషల్ దమ్ బిర్యానీ ప్రిపేరా?
నేనైతే అడుగు వచ్చింది అనుకున్నా, అడుగైతే ఏం రాలేదు.
నాటుకోడి చికెన్ బిర్యానీ.
ఇంకా మంట కరెక్ట్ టైం కరెక్ట్ చేస్తే ఏం రాదండి.
అరే పెట్టకరా ఇంతగా.
కట్టెల మీద కదండి బాగానే ఉంటుంది, యూనిఫామ్గా ఉంటుంది మంట, అగడి ఉంటుంది కాబట్టి బాగా వస్తుంది.
అనండి సో యమ్మీ అనండి రా మీరు కూడా.
చిక్కు వా it's yummy అనా?
పీసెస్ అయితే బాగా కనిపిస్తున్నాయి.
మాడిందా?
ఏం మాడదు, లైట్ అంతే, ఏం కాదు,
బిర్యానీ అయితే ఏం అడుగు అంటలేదు, కానీ చాలా ఫ్లేవర్గా ఉంది.
ఆ మాత్రం ఉండాలి.
నాటుకోడి బిర్యానీ కదా.
అంతా ఉండాలి కొంచెం.
వాళ్ళు చేసిన పీసులు ఘోరంగా ఉంటాయి, అవి పచ్చి పచ్చిగా ఉంటాయి.
మొత్తం నేనైతే యూనిఫామ్గా కలుపుకున్నాను. చూడండి పీసెస్ ఎలా ఉన్నాయో, ఉడికి మంచిగా అనిపిస్తున్నాయి.
ఉడికింది.
అది మనకు బాయిలర్ కోడితో బిర్యానీ చేస్తే అంత అనిపించదు. నాట్ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
పిల్ల కోతుల కంట పెట్టేసి.